అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. రాష్ట్రమంతా షాక్, సుప్రీంకోర్టు మరో సంచలన తీర్పు అయితే ఇచ్చేసింది. దీనికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రీసెంట్గానే అయోధ్యలో అయితే కనుక ప్రాణప్రతిష్ఠ మహోత్సవం ముగిసింది. బాలరాముడిని ప్రతిష్ఠించేశారు. ఇక ఇప్పుడు జ్ఞానవాపి, కాశీలోని జ్ఞానవాపిపై అయితే కనుక ఏఎస్ఐ సర్వే రిపోర్ట్ విడుదల చేసింది. అందులో సంచలన విషయాలు అయితే వెలుగులోకి వచ్చాయి. వివరాలు చూస్తే జ్ఞానవాపి మసీదు సముదాయం సర్వేకి సంబంధించి sealed archaeology archaeological survey of India A S I నివేదికను బహిరంగ పరచాలా వద్దా అనే విషయంపై ఇటీవలే వారణాసి జిల్లా కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం సర్వే రిపోర్టును ప్రజలకు అందుబాటులో ఉంచాలని వెల్లడించింది. అంటే ఆల్రెడీ ఈ మసీదుకి సంబంధించి సర్వే అయితే చేసేసారు. ఈ మసీదు కింద ఏముంది ఏంటని సర్వే అయితే చేశారు. ఈ సర్వేకి సంబంధించి పద్నాలుగు వందల పేజీలు ఇంచుమించుగా ఉన్న రిపోర్టును అయితే కనుక అందరికీ ప్రజలకు తెలియాలని అయితే చెప్తూ ఉన్నారు. అయితే కొంతమంది ముస్లిం పెద్దలు అయితే ఇది సీక్రెట్గా ఉంచాలి తప్ప ప్రజలకైతే తెలియకూడదని అయితే కోర్టులో వేయడం జరిగింది కేసు. అందరికీ బహిరంగపరచకూడదు, కేవలం కొంచెం సీక్రెట్గా అయితే ఉంచాలని చెప్పారు ఆ సర్వే రిపోర్ట్ని. దానిపై కోర్టులో వాదోపవాదాలు అయిన తర్వాత ఆ ఆ యొక్క రిపోర్ట్ని అయితే కనుక ప్రజలకైతే బహిరంగపరచాలి అనే విషయం అయితే కనుక కోర్టు స్పష్టం చేసింది, అందరికీ తెలియాలని. చూస్తున్నారుగా, నివేదికను బహిరంగపరచాలా వద్దా అనే విషయం ఇటీవలే వారణాసి జిల్లా కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఇరుపక్షాల వాదనల ధర్మాసనం ఆ సర్వే రిపోర్టును ప్రజలకు అందుబాటులో ఉంచాలని వెల్లడించింది. అదేవిధంగా కేసులోని ఇరుపక్షాల నివేదికను ఇరుపక్షాలకు కూడా ఆ రిపోర్టు ఆ సర్వే రిపోర్టును అందజేయాలని ఆదేశించింది. ఈ మేరకు ఈ మేరకు ఇవాళ archaeological survey of India survey నివేదికను విడుదల చేసింది. అయితే ఆ రిపోర్టులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. జ్ఞానవాపి మసీదు కింది భాగంలో అతిపెద్ద ఆలయ ఆనవాళ్లు ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. తెలుగు భాషతో పాటు మొత్తం ముప్పై రెండు కీలక శాసన ఆధారాలైతే ఆ ప్రాంతంలో లభ్యమయ్యాయి. అదేవిధంగా పదిహేడవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని కూల్చి అదే ప్రాంతంలో మసీదు నిర్మించినట్లుగా సర్వే రిపోర్టులో వెల్లడైంది. ఆ ఆలయ స్తంభాలతోనే ప్రస్తుతం మసీదు నిర్మించినట్లుగా తేలింది. ఈ పరిణామంతో కేంద్ర ప్రభుత్వం మసీదు విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో ఇప్పుడు అనేది అయితే కనుక ఆసక్తికరంగా మారింది.